హాయ్ అండి, Vijayakrishna vlogsకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు బొచ్చ చేప పులుసు పెట్టానండి. కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు కావాల్సినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. డీటెయిల్గా కావాలంటే నా ఛానల్లో ఫిష్ పులుసు ఉంది. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Fish పులుసు అయితే చాలా బాగా వచ్చిందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఒకప్పుడు నాకు ఫిష్ పులుసు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. ఇప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ అయిపోయింది ఇప్పుడు నాకు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.